ఇక డీటెయిల్స్ చూస్తే పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలోని సింగరేణి కార్మికులు అరిగోస పడ్డారని, అధికారంలో ఉన్నప్పుడు కానరాని నేతలు ఓట్ల కోసం ఫీట్లు చేస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ టూ ఇంక్లైన్ గనిపై ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. గని ఆవరణలోని కార్మికులను కలుసుకొని సమస్యలపై చర్చించారు. కార్మికులు కష్టాల్లో ఉన్నారని తెలిసినా పట్టించుకొని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఎన్నికల వేళ కార్మికులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఎరువుల కర్మాగారం పునరుద్ధరణకు కూడా వివేక్ వెంకటస్వామి కృషి చేశారని, విద్యుత్ సంస్థల ఎక్స్టెన్షన్ ను కాంగ్రెస్ నాయకులు చెరవేనని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఉద్యోగాల అమ్మకం మొదలు భూధాన్యాల వరకు మాజీ ఎమ్మెల్యే పాత్ర ఉన్న ఈశ్వర్ ఎందుకు నోరు మెదపలేదని ఆయన ప్రశ్నించారు. మాజీ మంత్రి జెమినీ గణేష్ ను మాజీ ఎమ్మెల్యే కమల్ హాసన్ ను మించి నటిస్తున్నారని ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ బీజేపీ బూటకపు మాటలు నమ్మకుండా మంచి చేసే కాంగ్రెస్ కు ఓటు వేయాలని రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
ఇలా సింగరేణి కార్మికుడికి ఏవైతే నష్టం జరిగిందో వారికి నష్టం జరిగినప్పుడు వారికి రావాల్సిన బకాయిలు వాళ్ళకి ఇన్సూరెన్స్ కావాలంటే ప్రతిసారి యూనియన్లు కొట్లాడే పరిస్థితి ఉంటుండే. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ యాక్సిడెంట్ పాలసీ కాగానే దేశంలో ఎక్కడ లేని విధంగా కోటి రూపాయలు ప్రమాదం జరిగితే జరగరాని జరిగితే ఇచ్చినటువంటి ఘటన కాంగ్రెస్ పార్టీది. కాంట్రాక్ట్ కార్మికుడు యాభై లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్న చిత్తశుద్ధి అని చెప్తా ఉన్నా. మేము చేసే పని మంచి పని చేయడానికి ఇలా ఆహర్నిశాలు కష్టపడతా ఉన్నాం. సింగరేణి కార్మికుడి గౌరవాన్ని భారతదేశానికి తెలిసేటట్టు చేస్తా ఉన్నాం. ఇలా కార్మికుడికి మంచి నీళ్ళు లేని పరిస్థితి. ఈరోజు మేము వచ్చినాం, మాట ఇస్తా ఉన్నాం, ఎన్నికలైన నెల రోజుల్లోగా ప్రతి ఇంటికి శుద్ధైన గంగా నీరు వస్తుంది.